ఆ రోజుల్లో మనం పనిచేయట్లేదు.
నా పేరు డాక్టర్ శ్రీధర్ అండి. Chief plastic surgeon at Doctor Sreedhar Aesthetics Centre for Plastic Surgery. నాకు ఈ ఫీల్డ్లో 9 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. I'm board certified plastic surgeon. మా సెంటర్ నందు అన్ని రకముల cosmetic procedures, both surgical and non surgical procedures చేయబడతాయి. బేసికల్గా కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనగానే జనాలందరికీ ఒక అపోహ ఉంది, అసలు మనం చేయించుకోవచ్చా, సర్జరీ అంటేనే చాలామందికి టెన్షన్ ఉండడం, యాంగ్జైటీ ఉండడం ఇలా ఉంటాయి. మీరు చూసుకున్నట్టయితే నార్త్ ఇండియాలో కానీ వెస్ట్రన్ కంట్రీస్లో కానీ ఈ కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేవి చాలా ఫ్రీక్వెంట్గా చేయించుకుంటారు. మెయిన్గా లైపోసక్షన్స్. లైపోసక్షన్ అనేది వెరీ మినిమల్ కాంప్లికేషన్స్ ఉండే సర్జరీ అండి. చాలామందికి లైపోసక్షన్ అనగానే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇదివరకు Arthi agarwal చనిపోయిందని చెప్పేసి, అలాగా ఈ సర్జరీ వల్లనే చనిపోయిందని చెప్పి చాలామందికి మిస్కన్సెప్షన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కరెక్ట్ కాదు. లైపోసక్షన్ అనేది చాలా సేఫ్ ప్రొసీజర్, అందరూ చేయించుకోవచ్చు, మేల్స్ చేయించుకోవచ్చు, ఫిమేల్స్ చేయించుకోవచ్చు, అందరూ చేయించుకోవచ్చు. ఈ కాస్మెటిక్ ప్రొసీజర్స్లో మెయిన్ లైపోసక్షన్స్ ఏనండి. లైపోసక్షన్ ద్వారా ఇంకొక మిస్కన్సెప్షన్ ఉంది చాలామంది జనాల్లో. లైపోసక్షన్ ద్వారా వెయిట్ రిడక్షన్ అవ్వచ్చు అని అనుకుంటారు, కానీ అది కూడా కరెక్ట్ కాదు. లైపోసక్షన్ చేసి మనము మనిషికి ఒక బాడీ షేప్ క్రియేట్ చేస్తాం. లైక్ అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువ ఉన్నా, థైలో ఫ్యాట్ ఎక్కువ ఉన్నా, ఆర్మ్స్లో ఫ్యాట్ ఎక్కువ ఉన్నా, చెస్ట్లో ఫ్యాట్ ఎక్కువ ఉన్నా, ఇలా ఎక్కడైనా సరే మన బాడీలో స్టబ్బన్ ఫ్యాట్ అనేది ఉంటే దాన్ని రిమూవ్ చేస్తాం. అంతేగాని లైపోసక్షన్ చేసి వెయిట్ రిడక్షన్ చేయడం అనేది అయితే జరగదు. వెయిట్ రిడక్షన్ కోసం సమ్ అదర్ సర్జరీస్ ఉంటాయి, అవన్నీ కూడా బెరియాట్రిక్ ప్రొసీజర్స్ అంటారు.
అవి కాకుండా ఈ బెరియాట్రిక్ ప్రొసీజర్స్ అనేటివన్నిటిని కూడా డీల్ చేసేది వేరే సర్జన్స్ ఉంటారండి. సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చేస్తారు. ప్లాస్టిక్ సర్జన్స్ చేసేది లైపోసక్షన్స్ చేస్తారు. అవి not for weight reduction, those are for body shape contouring కోసం మాత్రమే. మెయిన్గా లైపోసక్షన్స్లో టమ్మీ ఫ్యాట్ తీయడం, మగవాళ్ళలో గైనకోమాస్టియా అనే కండిషన్ ఉంటుంది. ఆ గైనకోమాస్టియా అనే కండిషన్ని లైపోసక్షన్ ద్వారా ట్రీట్ చేయడం. అండ్ ఫిమేల్స్లో పోస్ట్ పార్టమ్ అంటే పోస్ట్ చైల్డ్ బర్త్ పీరియడ్లో వాళ్ళ బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. లైక్ బ్రెస్ట్ అంతా కూడా సాగిపోవడం, అబ్డామెన్ అంతా సాగిపోవడం, మజిల్స్ స్ట్రెచ్ అయిపోవడం, ఫ్యాట్ అక్యుములేషన్ ఎక్కువైపోవడం, థైస్లో ఫ్యాట్ అక్యుములేషన్ అవ్వడం, ఆర్మ్స్లో ఫ్యాట్ అక్యుములేషన్ అవ్వడం, ఇవి కండిషన్స్ అన్నిటినీ కూడా మనం లైపోసక్షన్ ద్వారా plus tummy tuck, breast lift and some other procedures ద్వారా వాళ్ళకి ప్రీవియస్ అంటే before marriage, before child birth ఏదైతే బాడీ షేప్ ఉండేదో ఆ బాడీ షేప్ని మనము తిరిగి తీసుకురావచ్చు. మగవాళ్ళలో కూడా చాలామంది జిమ్కి వెళ్తూ ఉంటారు వెయిట్ రిడక్షన్ అవ్వడానికి, ఫ్యాట్ కరిగించుకోవడానికి. అలా జిమ్కి వెళ్ళి డైట్స్ ఫాలో అయ్యి అలసిపోయి వాళ్ళకున్న స్టబ్బన్ ఫ్యాట్ని కూడా రిమూవ్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి the best solution liposuction. Liposuction చేయడం వల్ల ఆ స్టబ్బన్ ఫ్యాట్ అయితే ఏదైతే ఉంటుందో అది అంతా కూడా తీసేయచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈ లైపోసక్షన్ చేయడం వల్ల రిజల్ట్స్ అనేటివి పర్మనెంట్ అండి, అందులో డౌట్ లేదు. ఎందుకు అనంటే మనం లైపోసక్షన్ చేసి ఇప్పుడు సపోజ్ ఒక 1000 ఫ్యాట్ సెల్స్ ఉంటే ఒక ఆల్మోస్ట్ 900 ఫ్యాట్ సెల్స్ని రిమూవ్ చేయొచ్చు ఏదో ఒక ఏరియాలో, చెస్ట్ కానివ్వండి, అబ్డమెన్ కానీ ఏదో ఒక ఏరియా ఫర్ ఎగ్జాంపుల్. మిగిలిన 100 సెల్స్ నెంబర్ అయితే గ్రో అవ్వండి, ఓన్లీ సైజే గ్రో అవుతాయి. ఆ సైజు 100 నుంచి మళ్ళీ తిరిగి దానికి ముందున్న సైజుకి రావాలి అంటే చాలా టైం పడుతుంది. అండ్ అంత సింపుల్గా వెయిట్ గ్రో అయితే అవ్వరు. That's why liposuction ద్వారా మనం చేసే ఫ్యాట్ రిడక్షన్ ప్రొసీజర్స్ అన్నీ కూడా రిజల్ట్స్ అనేటివి పర్మనెంట్గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మనిషి వయసు పెరిగే కొద్దీ ఫేస్లో కానీ బాడీలో కానీ చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. లైక్ ఫేస్లో రింకిల్స్ రావడం, ముడతలు పడిపోవడం, ఏజ్ ఓల్డ్ లుక్ కనపడడం, కళ్ళ చుట్టూ ఫ్యాట్ అక్యుములేషన్ అయిపోయి క్యారీ బ్యాగ్స్ ఫామ్ అవ్వడం, అప్పర్ ఐలిడ్స్ అయితే ముడతలు పడిపోవడం, ఇలాంటి చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. యంగ్గా ఉన్నప్పుడు మంచి షేప్లో ఉన్న ఫేస్ కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ అంతా సాగ్ అయిపోతున్నట్టు ఈ జౌల్స్ దగ్గర జౌల్స్ ఫామ్ అయిపోవడం, angle of the mandible shape change అయిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. సో ఇలాగ ఏజ్ అవుతున్న వాళ్ళకి మనం ఏజ్ తక్కువ చేసే ట్రీట్మెంట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. లైక్ ఫేస్ లిఫ్ట్ చేస్తాము, బొటాక్స్ అండ్ ఫిల్లర్స్ ఇచ్చి ఆ ఏజ్ని రెడ్యూస్ అయ్యేలాగా చేయొచ్చు. అండ్ ఇంకా హెయిర్కి సంబంధించి కూడా మన దగ్గర చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. హెయిర్కి సంబంధించి PRP treatments ఉన్నాయి, గ్రోత్ ఫ్యాక్టర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, స్కాల్ప్ థ్రెడ్స్ ఉన్నాయి, అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీస్ కూడా చేయబడి. ఇంకా కాస్మెటిక్ ప్రొసీజర్స్లో మెయిన్గా చాలామందికి మన ఫేస్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ పార్ట్స్లో నోస్ ఒకటి, లిప్స్ ఒకటి. నోస్కి సంబంధించి చాలామందికి ఆ హీరోలా ఉండాలనో, ఆ హీరోయిన్ లాగా ఉండాలనో, లిప్స్ అలా ఉండాలనో చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. అవన్నీ కూడా అందరూ అనుకుంటూ ఉంటారు, ఈ ప్రొసీజర్స్ అన్నీ సెలబ్రిటీస్కి మాత్రమే, మనకి అవసరం లేదు అని అనుకుంటారు. కానీ నవేడేస్ ప్రతి ఒక్కరికి అందం అనేది ఇంపార్టెంట్ అండి. అందం అనేది మనిషిలో కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ చేస్తుంది. ఆ కాన్ఫిడెన్స్తో మనం ఇంకా మన ప్రొఫెషన్లో కానీ మన డైలీ లైఫ్ స్టైల్లో కానీ మనం చాలా ముందుకెళ్ళొచ్చు. ఆ కాన్ఫిడెన్స్ కోసమైనా మనలో మనం ఉన్న మన న్యాచురల్ బ్యూటీని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాలి. సో ఇలాంటి procedures not only for celebrities, normal people కూడా చేయించుకోవచ్చండి. క్వాలిఫైడ్ ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళండి, ఇలాంటి ప్రొసీజర్స్ చేయించుకోండి. మీలో మీ కాన్ఫిడెన్స్ని మళ్ళీ రీగెయిన్ చేసుకో.
కాస్ట్ కాస్ట్ ఎంత అవుతుంది అయిపోయింది?
ఏమండి, డిపెండ్స్ అండి. ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి మనము చేసే సర్జరీని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. అన్నీ కూడా అఫోర్డబుల్ కాస్ట్లోనే ఉంటాయండి. బేసికల్గా ఎవ్రీ సర్జరీకి మనం ఏదైతే మత్తు ఇస్తామో, స్టే ఉంటుంది, 1 or 2 days stay ఉంటుంది, మెడిసిన్ యూస్ చేస్తాం. సో దాన్ని బట్టి అంతవరకే కాస్ట్ ఉంటుందండి. పెద్ద ఎక్స్ట్రా కాస్ట్ కూడా ఏమి ఉండదు. అఫోర్డబుల్ కాస్ట్లోనే అన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ సర్జికల్ ప్రొసీజర్సే కాకుండా మన దగ్గర నాన్ సర్జికల్ కాస్మెటిక్ ప్రొసీజర్స్ కూడా ఉన్నాయండి. Botox, fillers and chemical peels, hydra facials, meso facials, lasers, latest equipped laser machines కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. CO2 laser ఉంది, MNRF laser ఉంది, హైఫు లేజర్ ఉంది, అండ్ హెయిర్ రిడక్షన్కి డయోడ్ లేజర్ ఉంది, టాటూ రిమూవల్, స్కార్ రిమూవల్ వీటన్నిటికి సంబంధించి కూడా పికో లేజర్ ఉంది. సో ఈ అడ్వాన్స్డ్ లేజర్ ఎక్విప్మెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. So please visit our center for your enhance to enhance your natural beauty and restore your confidence. Thank you. మా సెంటర్ అడ్రస్ అండి, కలెక్టర్ ఆఫీస్ రోడ్లో MVV Neeladri building first ఫ్లోర్లో ఉంది. And website is www.drsridharaesthetics.in.
నమస్తే, నేను వీరు మామ.
నేను డాక్టర్ శ్రీధర్ గారిని ఒక 1 మంత్ బిఫోర్ కలిసినప్పుడు he explain me about his experience and మనకి సంబంధించి, ఎందుకంటే ఈ సర్జన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి ఒక్కరూ కూడా అందంగా ఉంటే కనుక చాలా కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఆ కాన్ఫిడెన్స్ మనకి తెలియకుండా కూడా మన జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొస్తూ ఉంటుంది, ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే మన ప్రతి అడుగులోని కూడా విజయానికి కూడా ఆ కాన్ఫిడెన్సే మనకి ఎంతో తోడ్పడుతూ ఉంటుంది. అంటే చాలామంది సర్జన్స్ ఉన్నారు, బట్ why doctor Sridhar గారు is unique అని చెప్పాలంటే the way he approach, the way he treats the patients. And అలాగే మీరు చూస్తే కనుక ఒక చిన్న పాప చిన్నప్పటి నుంచి కూడా ఈ రెండు వేళ్ళు అంటుకుపోయి ఉన్న పాపకి చాలా చక్కగా, అంటే చాలామంది వద్దకు వెళ్ళినా కూడా ఇది కొంచెం డిఫికల్ట్ అవుతుంది అన్నా కూడా ఆయన దాన్ని కూడా చాలా చక్కగా చేసి ఈరోజు ఆ పాపకి టోటల్ 5 వేళ్ళు ఇట్లా మీరు చూస్తే కనుక అంత చక్కగా అలా చేయడం కానీ, అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరికి అఫ్కోర్స్ నాకు కూడా ఇంకో 5 ఏళ్ళు పోతే డాక్టర్ గారు అవసరం చాలా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే హెయిర్ ఊడిపోవడం చాలా కామన్ అయిపోయింది కాబట్టి. ఇప్పుడే వచ్చారు ఆ సార్ కూడా, within 5 sittings he regain his hair. ఇలా ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత I just want to promote doctor గారు, because ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్స్ని మనం అందరికీ తెలియచెప్పగలిగితే కనుక ఎంతోమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మనం కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము అని నేను మరి నమ్ముతున్నాను. డాక్టర్ గారు, మీరు భీమవరంలో సూపర్ అందరికీ తెలుసు, అండ్ విశాఖపట్నంకి వచ్చినందుకు welcome to Visakhapatnam first of all.
Thank you.
And మీరు చేసే ప్రతి ఒక్క ఆస్పెక్ట్లోని కూడా వైజాగ్ని ఫోకస్ చేస్తూ, వైజాగ్ మీన్స్ బ్యూటీ కాబట్టి మరింత అందమైన వాళ్ళని కూడా మీరు మరింత అందంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తప్పకుండా.
మీలో ఎవరైనా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ సర్జన్ కావచ్చు, అట్లాగే ప్లాస్టిక్ సర్జరీ కావచ్చు, లేదు పిగ్మెంటేషన్ కావచ్చు, మీరు చూస్తున్నారు ఇవన్నీ కూడా. ఇలా ఎనీ కైండ్ ఆఫ్ సర్వీస్ కోసం మన జిల్లా పరిషత్ రోడ్లో ఉన్న డాక్టర్ శ్రీధర్స్ ఏస్థెటిక్స్కి రండి. 100% you will get the best and better results. Thank you very much. This is Veeru Mama.
Surya అండి. నేను మెడికల్లో మేనేజర్గా చేస్తున్నాను. నేను పిఆర్పి ట్రీట్మెంట్ కోసం డాక్టర్ శ్రీధర్ గారిని అప్రోచ్ అయ్యాను. సో ఫస్ట్ ఏంటంటే నాకు ఫ్యామిలీ హెరిడిటీ వల్ల నాకు హెయిర్ లాస్ అనేది చాలా ఎక్కువ ఉండేది. బట్ the problem ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ వల్ల అది మళ్ళీ రీగెయిన్ అవుతుందా లేదా అని నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. అప్పుడు డాక్టర్ శ్రీధర్ గారిని అప్రోచ్ అయ్యాను. సో ఆయన కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చి, ఆయన నాకు ఫస్ట్ టైం కూడా చెప్పారు, మీకేం ప్రాబ్లం లేదండి, 2 to 3 సెట్టింగ్స్లో మీకు నార్మల్గా హెయిర్ అట్లీస్ట్ 70% అయినా రీగ్రోత్ అవుతుందని చెప్పారు. సో ఆయన అన్నట్టు సేమ్ ప్రాసెస్ సేమ్ ప్రొసీజర్ చేయటం వల్ల నా హెయిర్ కూడా బాగా గ్రోత్ అయింది. I'm very much satisfied about his treatment.
పాప నా మేనకోడలు. పుట్టినప్పటి నుంచి ఈ రెండు ఫింగర్లు కలిసి ఉండేవి. తర్వాత ఒక డాక్టర్ గారి రెఫరెన్స్ త్రూ డాక్టర్ శ్రీధర్ గారి దగ్గరికి వచ్చాను.
ఆయన ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఇది సర్జరీ చేసిన తర్వాత మామూలు నార్మల్గా ఉంటుంది, మీకు ఏ ఇబ్బంది లేదు అని చెప్పేసి చెప్పారు. దాంతో ఆయనకి అప్రోచ్ అయిన తర్వాత సర్జరీ అయింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది.